Hi all, welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఒక మంచి స్వీట్ రెసిపీని, ప్రసాదం రెసిపీని మీకు చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ అండి. జస్ట్ 5 మినిట్స్లో ఈ ప్రసాదాన్ని చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో రేపే కృష్ణాష్టమి కదా, కృష్ణుడికి నైవేద్యంగా బెల్లం అటుకులు, అలాగే వెన్న, పెరుగు, మీగడ స్వామికి పెట్టొచ్చు. నా చిన్నప్పుడైతే వీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొట్టేవారు. సో ఈ కృష్ణాష్టమికి ఉట్ల పండగ లేదా ఉట్ల తిరునాళ్ళ అని కూడా అంటారు. ఇవే కాకుండా జన్మాష్టమి రోజున ఎంతో ఇష్టమైన వెన్న, కండ చక్కెర నైవేద్యంగా పెట్టి ఈ నైవేద్యాన్ని ఏడాదిలో పిల్లలకు తినిపించాలి. అలా తినిపిస్తే మంచిదని అంటారు. అంతేకాకుండా ఈ పండుగ పూట ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళాన్ని తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ పండుగ రోజు తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం సులభంగా దొరుకుతుందని చాలా మంది నమ్ముతారు. అలాగే కన్నయ్య పూజకి మల్లెపూలు, పారిజాతం లేదా దేవగాని పూలు సమర్పిస్తే కన్నయ్యకి చాలా ఇష్టం. ఇవి నాకు తెలిసిన వాటిలో మీతో కొన్ని షేర్ చేసుకున్నాను. సో ఇక అస్సలు లేట్ చేయకుండా atukula prasadam ఎలా చేయాలో చూద్దామా. ఫస్ట్ స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయ్యాక ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ డ్రై ఫ్రూట్స్ వేసి దోరగా ఫ్రై చేయండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాక ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకొని బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 కప్పుల దాకా అటుకుల్ని వేసుకోవాలి. మరీ పల్చటి అటుకులు కాకుండా, మరీ మందంగా ఉన్న అటుకులు కాకుండా కొంచెం మీడియం థిక్నెస్ ఉన్న అటుకుల్ని తీసుకుంటే ఈ poha sweet అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అటుకుల్ని ప్యాన్లో వేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో దగ్గరగా ఫ్రై చేయాలి. ఈ అటుకులు వేగుతున్నప్పుడే ఇందులోకి అరకప్పు దాకా తురుముకున్న ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో కొబ్బరి వేసిన తర్వాత జస్ట్ 2 మినిట్స్ పాటు కలుపుకోండి. ఫ్రై చేసేటప్పుడు మంచి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు మనం ఇందులోకి పాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల అటుకులకి 1 కప్పు దాకా పాలు తీసుకుంటున్నాను. అటుకుల థిక్నెస్ని బట్టి మనం పాల క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా థిక్గా ఉన్న పోహాని మీరు కనుక తీసుకున్నట్లయితే 1 లేదా 1.5 కప్పు దాకా పాలని యూజ్ చేయొచ్చు. పాలన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేయడం వల్ల ముద్దయిపోకుండా పొడి పొడిగా వస్తుంది. సో నేను ఇక్కడ పాలన్నీ కూడా వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత మూత పెట్టి 1 లేదా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించాలి. పాలకి అటుకులు అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి 3/4 కప్పు దాకా తురుముకున్న బెల్లం వేసుకోవాలి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే 1 కప్పు బెల్లం దాకా యూజ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం కరిగేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి.
1 లేదా 2 నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి, అలాగే చిటికెడు పచ్చకర్పూరం యాడ్ చేస్తున్నాను. ప్రసాదం కదా, మంచి ఫ్లేవర్ఫుల్గా ఉండటం కోసం పచ్చకర్పూరం వేస్తున్నాను. లేకపోతే కనుక మీ దగ్గర స్కిప్ చేసేయండి. నెక్స్ట్ బాగా కలిపేసుకోవాలి. ఇవి వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సో డ్రై ఫ్రూట్స్ని వేసేసి అంతా కూడా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోవాలి. నైవేద్యంగా దేవుడికి సమర్పించడమే. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ అటుకుల ప్రసాదాన్ని నైవేద్యంగా కన్నయ్యకి పెట్టచ్చు. మరి ఈ అటుకుల ప్రసాదాన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ అండ్ easy recipes కోసం ఈ స్మార్ట్ సోనీ శివ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye all.